సీతారాం ఏచూరి ఆరోగ్యం విషమం, వెంటిలేటర్పై ఎయిమ్స్లో చికిత్స, ఆగస్టు పంతొమ్మిదిన ఆసుపత్రిలో చేరిక, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న సీతారాం ఏచూరి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సీతారాం ఏచూరి గారి ఆరోగ్య పరిస్థితి అత్యంతంగా క్షీణించిందనమాట. అత్యంత విషమంగా కూడా ఉంది. ఏ క్షణంలో ఏంటో అన్నట్టుగానే ఉన్నట్టుగా చెప్తున్నారు డాక్టర్లు కూడా. cpm జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్యం విషమంగా ఉందని ఆ పార్టీ ఓ ప్రకటనలో వెల్లడించింది. తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన్ని కొద్ది రోజుల క్రితమే ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో అడ్మిట్ అక్కడ అడ్మిట్ అయితే చేశారనమాట. అయితే డెబ్బై రెండేళ్ల సీతారాం ఏచూరి కొద్దిగా కోలుకున్నారని భావించిన సమయంలోనే ఆరోగ్య పరిస్థితి మరింత విషమంగా మారిందని వైద్యులు అయితే చెప్పారు. ప్రస్తుతం ఆయనకు వెంటిలేటర్పై చికిత్స అందిస్తూ ఉన్నారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో గత నెల పంతొమ్మిదిన ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్లో అయితే చేరారన్నమాట. అయితే వైద్యుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ పొందుతున్న ఆయన హెల్త్ కండిషన్ కొద్దిగా పర్వాలేదు అనుకుంటున్న సమయంలో మళ్లీ విషమంగా మారడంతో డాక్టర్లు, పార్టీ శ్రేణులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్న ఎయిమ్స్ వైద్యుల బృందం ఆయన్ని సాధారణ స్థితికి తీసుకురావడానికి తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఆగస్టు పంతొమ్మిదిన తీవ్ర జ్వరంతో ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్లో చేరారన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఆయనకు ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడేమో ఆయన పరిస్థితి చాలా సీరియస్గా అయితే అయిపోయింది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటనేది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.